Hi friends, welcome to our channel Telugu Muchata. Pallakilo Pellikuturu సీరియల్తో బుల్లితెర సినీ ఇండస్ట్రీకి పరిచయమైన నటుడు లక్ష్మణ్ ఈశ్వర్ రాజ్. ఇక ఆ తర్వాత వదినమ్మ, మామగారు వంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్లో నటించి మెప్పించారు. అయితే ప్రేమించిన అమ్మాయిని ప్రియదర్శిని ఏప్రిల్ ఇరవై రెండున ఎంతో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. తన పెళ్లి ఒక నెల కావడంతో తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇక ప్రస్తుతం మామగారి సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. మరి లక్ష్మణ్ ఈశ్వర్ రాజ్ కు మరిన్ని మంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.